Welcome to Rerish Fashion Hub. This is Deepika. ఈరోజు కలెక్షన్స్ చూడండి. ఈరోజు అన్ని కూడా మనకి బ్రాండెడ్ అనమాట. అన్ని బ్రాండ్స్ అండి. మనకి వన్ పీస్ డ్రెస్సెస్ ఏదైనా కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ, ఆల్మోస్ట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ నుంచి three thousand four thousand articles కూడా ఉన్నాయన్నమాట. ఏదైనా కూడా ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా స్మాల్, స్మాల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సాఫ్ట్ విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఓపెన్ బటన్స్తో వస్తుందండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి ఎక్స్ట్రా స్మాల్ సైజ్ అండి. fig బ్రాండ్ అనమాట. సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. లోపల లైనింగ్తో పాటు వస్తుంది. స్లీవ్లెస్ అండి, ఇది స్లీవ్లెస్ అనమాట. స్లీవ్స్ లేవు. అండ్ ఫుల్ ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి fig బ్రాండ్ అండి. ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. సాఫ్ట్ సాఫ్ట్ క్రేప్లో వస్తుంది అనమాట. ఇలా ఫిష్ కట్ మోడల్లో వస్తుంది. ఎక్స్ట్రా స్మాల్ సైజ్. ఇది కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. లిమిటెడ్ స్టాకే ఉంటాయి. చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. అండ్ దీనికి స్లీవ్స్ వచ్చేసి మనకి రఫుల్ హ్యాండ్స్ టైప్ లాగా వచ్చినాయి అనమాట. ఇక్కడ నుంచి స్మాల్ అండి, స్మాల్ అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ జార్జెట్ మెటీరియల్లో వస్తుంది అనమాట. అండ్ ఫుల్ ఫ్లేర్లో వస్తుంది. స్లీవ్లెస్ అండి. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి స్మాల్ గ్లోబల్ దేశీ అండి. జంప్ సూట్ అనమాట. జంప్ సూట్ ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది ఇలాగా. గ్లోబల్ దేశీ బ్రాండ్ అండి. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. స్లీవ్స్ ఉన్నాయి, షార్ట్ స్లీవ్స్ వస్తున్నాయి. ఇది కూడా మనకి స్మాల్ అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి one piece dress two triple nine అండి. ఎంఆర్పి వచ్చేసి మనకి ఫైవ్ రోజ్ అనమాట. బ్రాండ్ వచ్చేసి <clears throat> imported ఫ్యాబ్రిక్లో వస్తుంది. స్మాల్ షార్ట్ హ్యాండ్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి small size one piece dress. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి buda బ్రాండ్ అండి. చాలా బాగుంటుందండి. Pure cotton material, pure cotton material అనమాట. ఇదంతా మనకి చికెన్ టైప్ వర్క్ లాగా వస్తుంది. లోపల మనకి కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. ట్యూనిక్ టైప్ వస్తుందండి. షార్ట్ కుర్తీ టైప్లా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి స్మాల్ సైజు. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దాంట్లోనే ఇంకొక కలర్ అనమాట. లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. కాలర్ నెక్లో వస్తుంది. And pure cotton material, pure cotton మెటీరియల్లో వస్తుంది. ఇది కూడా మనకి ఫిగ్లో అండి. వన్ పీస్ డ్రెస్ అనమాట. వన్ పీస్ డ్రెస్లో వస్తుంది. fig నైరా కట్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, స్మాల్ సైజ్. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఫైవ్ రోజులో అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. అసలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది one piece dress. Thirty to fourteen years వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. స్మాల్ సైజ్. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి జంప్ సూట్ అనమాట. జంప్ సూట్ స్మాల్ సైజ్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది అనమాట. అండ్ షైనింగ్ అదంతా కూడా చూడండి, మీకు దగ్గరికి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అంతా కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. గ్లోబల్ దేశీ అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది జంప్ సూట్. ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. చాలా బాగుంటుంది. కాలర్ నెక్లో వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ. ఇవన్నీ మీరు మాల్స్లోకి వెళ్తే టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఉంటాయి. అండ్ ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి, ఫైవ్ రోజ్ బ్రాండ్. అండ్ ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
బ్లాకిష్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి స్మాల్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. క్రష్ టైప్ వస్తుంది అనమాట. ఇలాగ డిజైన్ అంతా కూడా చూడండి దగ్గరికి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వన్ పీస్ డ్రెస్ లాంగ్ వస్తుంది అనమాట. మరీ ఫ్లోర్ లెంత్ కాదండి, కొంచెం యాంకిల్కి పైకే వస్తుంది, స్మాల్ సైజ్. నేను ఇందాక చూపించిన దాంట్లో ఇంకొక కలర్ అండి. ఇది మనకి స్కై బ్లూ కలర్లో వస్తుంది అనమాట, స్మాల్. ఇది కూడా మనకి స్మాల్ సైజ్లోనండి, చాలా చాలా బాగుంటుంది. మనకి ఆఫీస్ యూజ్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి, మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుందన్నమాట. వన్ పీస్ డ్రెస్సులు ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. limited stock అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి ఫైవ్ రోజులేనండి, two triple nine two triple nine అండి. త్రీ థౌసండ్ దాకా ఉంది ఆల్మోస్ట్. ఇది మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి పడుతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు సై ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ ఏ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడా కూడా ఈ స్టాక్ అయితే మీకు ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆన్లైన్లో మీకు ఇవన్నీ కూడా చాలా కాస్ట్ ఉంటాయి. మనకు వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
Baro bak sana.
ఇది కూడా మనకి స్మాల్ అండి, one piece dress frock pattern టైప్లో వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ప్రీమియం కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. ఆల్మోస్ట్ మనకి మాల్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్లో పెట్టినా కూడా అలాగే sale చేస్తారు. అండ్ మనకు వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. చాలా చాలా బాగుంటుంది. స్మాల్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది ఇది. ఇది కూడా మనకి స్మాల్ వన్ పీస్ డ్రెస్ అండి. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది. లోపల మనకి లైనింగ్ వస్తుంది అనమాట. డిటాచబుల్ లైనింగ్ సపరేట్గా ఇచ్చారనమాట లైనింగ్ మనకి. లైనింగ్ సారీ పెట్టి కూడా వచ్చేసి మనకి ఇక్కడ ఈ లెంత్ వరకు వస్తుంది అనమాట. టూ పీస్తో వస్తుంది. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. బ్లాక్ కలర్లో అండి. ఇది కూడా మనకి మంచి కాటన్, కొంచెం మందంగా ఉందన్నమాట. క్లాత్ అంతా కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది కూడా మనకి సేమ్ అదేనండి, వన్ పీస్ డ్రెస్ లాగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. అండ్ చిన్న పాకెట్ టైప్ లాగా ఇచ్చారు చూడండి. అండ్ హిప్ బెల్ట్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి వన్ పీస్ డ్రెస్లు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. మీరు ఏ పేజ్ అయినా చెక్ చేసుకోండి, ఈ ప్రైస్కి అయితే అసలు రావు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited స్టాకే ఉన్నాయి. ఇక్కడ నుంచి అన్ని మీడియం సైజ్ అండి. నేను ఇది స్మాల్లో చూపించాను కదా, మనకి మీడియం కూడా అవైలబుల్గా ఉంది. అండ్ దాంట్లోనే ఇంకొక కలర్, ఇది కూడా మనకి మీడియం సైజ్లో అవైలబుల్గా ఉంది. Pure cotton material, chikan type, chikankari work type వస్తుంది అనమాట. లోపల కాటన్ లైనింగ్ కూడా వస్తుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అసలు మిస్ అవ్వద్దు. limited స్టాకే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అండి. మంచి బనియన్ టైప్ క్లాత్లో వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి అనమాట. మనకి పిల్లలకి కూడా చాలా బాగుంటుంది వన్ పీస్ డ్రెస్. అండ్ ఇది వచ్చేసి మనకి లాంగ్ వస్తుందండి, లాంగ్లో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట, లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా మనకి UK brand, యూకే బ్రాండ్లో వస్తుందండి. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా మనకి షార్ట్ ఫ్రాక్ కింద వస్తుందండి, షార్ట్ ఫ్రాక్ అనమాట. అండ్ ఫుల్ ఫ్లేర్లో వస్తుంది, మీడియం సైజు. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి జీన్స్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. షార్ట్ జీన్స్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మీడియం సైజ్. ఇది కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది కూడా మనకి చూడండి హిప్ బెల్ట్తో పాటు వస్తుంది అనమాట. చాలా చాలా స్టైలిష్గా ఉంటుంది. జంప్ సూట్ అండి. ఇది వచ్చేసి మనకి జంప్ సూట్లో వస్తుంది. జంప్ సూట్ అనమాట. చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి కానీ మనకి చిన్న చిన్న పార్టీస్కి కానీ. అండ్ వన్ పీస్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి బనియన్ టైప్లో బాడీ హగ్గింగ్ టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. వన్ పీస్ డ్రెస్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది మనకి మిడిల్లో ఇలాగ నాట్ చేసుకునేలాగా అడ్జస్టబుల్ థ్రెడ్ లాగా ఇచ్చారనమాట. ఫైవ్ రోజులో వస్తుంది. ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది నేను స్మాల్లో చూపించాను కదా, మనకి మీడియం కూడా అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు మీడియంలో. అండ్ ఇది కూడా మనకి ఇందాక నేను చూపించిన మీడియంలోనే దాంట్లోనే ఇంకొక కలర్ అండి. అది స్కై బ్లూ ఒక్కటే మనకి జంప్ సూట్ అనమాట. మిగతా అన్ని కూడా మనకి వన్ పీస్ డ్రెస్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ దాంట్లోనే మనకి ఇంకా గ్రీన్ కలర్ కూడా ఉందన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ నుంచి లార్జ్ సైజ్ అండి. ఇది లార్జ్ అనమాట. ఇది నేను మీడియంలో కూడా చూపించాను కదా, మనకి లార్జ్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ చూపి చూపించిన సైజెస్ మాత్రమే అంటే క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. అండ్ ఇది కూడా మనకి జీన్స్తో జీన్స్తో వన్ పీస్ డ్రెస్ అండి. బ్యాక్ మనకు వచ్చేసి బ్యాక్ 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 వచ్చి మనకి ఓపెన్ జిప్లో వస్తుందన్నమాట.
బ్యాక్
ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రంట్ మనకి ఓపెన్ బటన్స్ టైప్ లాగా ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. షార్ట్ ఫ్రాక్ కింద వస్తుంది అనమాట. లార్జ్ సైజ్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇది కూడా నేను స్మాల్లో చూపించాను కదా, మనకి లార్జ్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో వస్తుంది చూడండి, ఫ్రాక్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా మనకి ఏదైనా కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. లిమిటెడ్ స్టాకే, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ పీస్ డ్రెస్ అండి. ఇది కూడా మనకి బ్లాక్లో వస్తుంది చూడండి, వన్ పీస్ డ్రెస్ చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మనకి లార్జ్లో అవైలబుల్గా ఉంది. నేను మీకు చూపించాను కదా స్మాల్లో, ఇది మనకి లార్జ్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అండి, బ్లాక్ వన్ పీస్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. స్లీవ్స్ కూడా వస్తున్నాయి మనకి, త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తున్నాయి. అండ్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. చాలా బాగుంటుంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇది ఫ్రంట్.
సారీ సారీ ఫ్రంట్ వచ్చేసి ఇదే అండి మనకి. ఇది లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది, లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. అండ్ ఎంఆర్పి చూడండి మనకి త్రీ ఫోర్ నైన్ నైన్ అనమాట. మనకి లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. వన్ పీస్ డ్రెస్ లాంగ్ వస్తుంది. ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ స్ట్రెచబుల్లో వస్తుంది, సారీ అడ్జస్టబుల్ థ్రెడ్తో వస్తుంది అనమాట. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి లార్జ్ ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. హుడీ టైప్ వస్తుంది చూడండి, హుడీ అనమాట. అండ్ లాంగ్ వస్తుంది, హుడీయే లాంగ్ వస్తుంది అనమాట వన్ పీస్ కింద. ఇది కూడా మనకి వన్ పీస్ అండి, వన్ పీస్ లాంగ్ వస్తుంది అనమాట. ఫుల్ స్లీవ్స్లో వస్తుంది, వన్ పీస్ లాంగ్. పార్టీస్కి వాటికి చాలా బాగుంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజ్ అండి, ఎక్సెల్ అనమాట. ఇది కూడా చూడండి మనకి వన్ పీస్ డ్రెస్ ఎంత బాగుందో. మనకి ఇది ఎంఆర్పి వచ్చేసి మీరు చూడండి four thousand four ninety nine అనమాట, UK brand. అండ్ ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. లిమిటెడ్ స్టాకే, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది కూడా మనకి చూడండి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఎంత సాఫ్ట్ ఉందో చూడండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. One piece dress, sleeveless model, sleeveless అండి, లాంగ్ వస్తుంది, వన్ పీస్ డ్రెస్ అనమాట.
అండ్ ఇది వచ్చేసి మనకి fig వస్తుందండి, స్ట్రెచబుల్లో వస్తుంది అనమాట. స్ట్రెచబుల్లో వస్తుంది అనమాట. ఇలా నాట్ చేసుకోవాలి. వన్ పీస్ డ్రెస్ ఇది కూడా మనకి సైడ్కి నాట్ చేసుకోవాలన్నమాట. అండ్ దాంట్లోనే ఇది వచ్చేసి మనకి ఇది సైడ్కి నాట్ చేసుకోక్కర్లేదు, వెల్వెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఫుల్ ఫ్లేర్లో వస్తుంది చూడండి. partyware డ్రెస్ అనమాట, గ్లోబల్ దేశీ. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. స్లీవ్స్ ఉన్నాయి దీనికి కూడా. అండ్ ఇది కూడా మనకి pure cotton material, X L double X L వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. మనకి UK brands అనమాట. ఇవన్నీ కూడా మనకి షార్ట్ స్లీవ్స్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. limited stock ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్లో వస్తుంది అనమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అండి. చాలా బాగుంటుంది. fig వస్తుంది అనమాట. మంచి ఫ్యాబ్రిక్ అనమాట. వైట్ అండ్ బ్లాక్ కలర్ ఇలా వస్తుంది అనమాట. ఫుల్ మొత్తం లాంగ్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి ఎక్సెల్, నేను మిగతా సైజులో కూడా చూపించా కదా, మనకి ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది ఎక్సెల్. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. డబుల్ ఎక్సెల్ ఇది. ఇది వచ్చేసి మనకి షార్ట్ లెంత్ ఫ్రాక్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. డబుల్ ఎక్సెల్ సైజు మనకి వెకేషన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది నేను మీడియంలో చూపించాను కదా, మనకి డబుల్ ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ అండి. ఈ ప్రైస్కి మీకు అస్సలు ఎక్కడా రాదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి స్లిట్తో వస్తుందన్నమాట. Pure cotton material, pure cotton material. And side వచ్చేసి మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందన్నమాట. డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది కూడా మనకి వన్ పీస్ డ్రెస్ అనమాట. బ్లూ కలర్లో వస్తుంది. ఓపెన్ బటన్స్ వస్తున్నాయండి. బటన్స్ ఓపెన్ బటన్స్లో వస్తాయి అనమాట. వన్ పీస్ డ్రెస్ ఇది కూడా చాలా బాగుంటుంది. limited stock అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్స్ నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపించిన సైజెస్ మాత్రమే ఉంటాయి. క్లియర్గా వీడియో చెక్ చేసి తీసుకోండి. ఏదైనా కూడా ఫోర్ ఫిఫ్టీ పడుతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్లో వస్తున్నాయి అనమాట. సో మిస్ చేసుకోవద్దు. Thank you.